Vemulawada అర్బన్ మండలం అనుపురం గ్రామ సర్పంచ్గా బీజేపీ బలపరిచిన అభ్యర్థి ఎదురుగట్ల భారతి విష్ణు ప్రచారంలో దూకుడు పెంచారు. సోమవారం ఇంటింటి ప్రచారం నిర్వహించి ఉంగరం గుర్తుకు ఓటు వేయాలని ప్రజలను కోరారు. ఈ సందర్భంగా ఎదురుగట్ల భారతి విష్ణు మాట్లాడుతూ ఇంటింటా ప్రచారంలో గ్రామ ప్రజల నుంచి విశేష స్పందన వస్తుందని, ఒకసారి అమూల్యమైన ఓటు ఉంగరం గుర్తుపై ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని ఓటర్లకు విజ్ఞప్తి చేశారు. ఎన్నికల సమయంలో వచ్చే నాయకులను కాదని ఎన్నికల తర్వాత కూడా మీ వెంటే ఉంటామని తెలిపారు. ఒకసారి ఉంగరం గుర్తుపై ఓటు వేయాలని ఓటర్లను అభ్యర్థించారు. ఈ కార్యక్రమం గ్రామ మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మా బుడిగ జంగాలంటే కొంచెం చించపరిచినట్టు మాట్లాడుతున్నారు కాబట్టి మమ్మల్ని కొంచెం మాకు ఓటేసి మమ్మల్ని చించపరచకుండా మమ్మల్ని ఓటేసి గెలిపియండి అని అందరినీ కోరుకుంటున్నాం.
మాకు ఓటేసి గెలిపించండి. అందరూ అన్ని వర్గాల వారి ఉంగరం గుర్తు ఓటేసి గెలిపించాలని మేము కోరుతున్నాము. అందరు జర దయ చూపండి, కొత్త పాలన తెచ్చుకోండి, ఒక్క అవకాశం మాకు ఇవ్వండి. పాలన ఎట్లుంటుంది అందరు చూడాలి. దయచేసి అందరు నాదొక్క మనవి ఏంటిదంటే గ్రామ ప్రజలు ప్రతి ఒక్క వర్గాలు ఓటేసి గెలిపించమని కోరుతున్నాను.
ఈరోజు ఎదురుగట్ల భారతవ్వ ఉంగరం గుర్తు తీసుకొని మరి ప్రతి ఒక్క గడప గడపకు వెళ్ళి ప్రచారం చేయడం జరిగింది. సర్పంచ్ అభ్యర్థిగా బీజేపీ బలపరిచిన అభ్యర్థిగా మరి ఏదైతే గడప గడపకు ప్రచారంలో భాగంగా మరి ఎక్కడికి పోయినా ఏ వాడకి పోయినా కూడా ప్రజల స్పందన బాగా ఉంది. మరి ప్రతి ఒక్క వాడకు సమస్యలు ఉన్నాయి. మరి ఏదైతే మహిళలు ఉన్నారో, ఏదైతే యువకులు ఉన్నారో, ఏదైతే పెద్ద మనుషులు ఉన్నారో ప్రతి ఒక్క గ్రామ ప్రతి ఒక్క వార్డుకు ఉన్నటువంటి కుల సంఘ పెద్ద మనుషులు కూడా బాగా మాకు స్పందిస్తున్నారు. మరి రాబోయే రోజులల్లా మరి ఏదైతే 11వ తారీఖు నాడు ఏదైతే ఎన్నిక ఉన్నదో ఆ రోజున భారీ మెజార్టీతోటి గెలిపించాలని చెప్పి కూడా అనుపురం గ్రామ ప్రజలకు కోరుతా ఉన్నా. మరి ఉంగరం గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి ఒక్కసారి నాకు అవకాశం ఇచ్చినట్టయితే 5 సంవత్సరాలు మీ యొక్క అమూల్యమైన ఓటుతో గెలిచిన తర్వాత 5 సంవత్సరాలు అనుపురం గ్రామాన్ని మంచిగా అభివృద్ధి చేసి కూడా మీకు చూపెడతానని చెప్పి కోరుతా ఉన్నాం. మరి అన్ని రంగాల్లో ముందుకు పోతున్నాం కాబట్టి మా యొక్క ఎస్సీ రిజర్వేషన్ ద్వారా మరి ఏదైతే ఎస్సీ మహిళ వచ్చింది కాబట్టి మా యొక్క ఈ యొక్క అనుపురం గ్రామంలో మా యొక్క బేడ బుడగ జంగం కులం నుంచి మరి ఏదైతే జనాభా పరంగా ఆలోచిస్తే ఎక్కువ జనాభా ఉన్నది బేడబుడగ జంగం, ఒక 500 జనాభా ఉన్నది, 600 జనాభా దాకా ఉంటుంది. మరి అదే పద్ధతిలో మాదిగ జనాభా కూడా దాదాపు ఒక 350 జనాభా ఉంటుంది. మరి అదే పద్ధతిలో ఆ జనాభా కాకుండా ఆ యొక్క జనాభాలో మేము ఈ మాదిగ కులస్తులు బలపరిచినటువంటి వ్యక్తులము, బేడబుడగ జంగం బలపరిచినటువంటి ఒక అభ్యర్థురాలు మరి ఏదైతే ఉందో మన ఎదురుగట్ల భారతవని మరి గెలిపించాలని చెప్పి కూడా మా అనుపురం ప్రజలు కంకణం కట్టుకుంటా ఉన్నారు. ఒక్కసారి ఆలోచించి తప్పకుండా ఉంగరం గుర్తుపై ఓటేసి మమ్మల్ని గెలిపించాలని కోరుతా ఉన్నాం. గెలిపించిన తర్వాత మేము గెలిపించక ముందుకు ఇంటికి వచ్చి దండాలు పెట్టుడు కాదు, గెలిపించిన తర్వాత కూడా ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి ఏమేమి సమస్యలు ఆ సమస్యలు తెలుసుకొని ఆ యొక్క సమస్యల్ని పరిష్కారం చేయడం కోసం కృషి చేస్తామని చెప్పి కూడా కోరుతా ఉన్నా. ఒక్కసారి అవకాశం ఇవ్వండి, మాకు ఉంగరం గుర్తుపై ఓటు వేసి గెలిపించండి. గతంలో ఎంతోమందికి అవకాశాలు ఇచ్చారు, ఆ యొక్క పరిపాలన మీరు చూసిండ్రు. మరి ఒక్కసారి మాకు అవకాశం ఇచ్చినట్టుంటే కొత్త పరిపాలన చూపిస్తా, అనుపురం గ్రామాన్ని ఒక అభివృద్ధి పథకంలో మేము చూపిస్తానని చెప్పి కూడా కోరుతా ఉన్నా. ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు చాలా సంతోషం అని చెప్పి కూడా కోరుతా ఉన్నా. ఈ యొక్క అనుపురం గ్రామ ప్రజలందరికీ కూడా ఆ రాజరాజేశ్వర ఆశీస్సులు, నరసింహస్వామి ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుతా ఉన్నా. మరి ప్రజల సుఖ సంతోషాలకు ఉంటే ఒక గ్రామంలో ఉన్నటువంటి మన ఒక సర్పంచ్ కూడా సంతోషంగా ఉంటాడు. ఒకసారి ఆలోచన చేయండి. గ్రామ ప్రజలందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని మీరు అటు ఇటు చేయకండి. ఒక్కసారి మాకు అవకాశం ఇవ్వండి, ఉంగరం గుర్తుపై ఓటు వేసి గెలిపించండి. చాలా సంతోషం.